హాయ్ అండి, అందరికీ నమస్తే. మన చిన్న గార్డెనింగ్, మినీ గార్డెనింగ్ ఉంది. అంటే మన టెర్రస్ పైన గార్డెనింగ్ కొంచెం రిలాక్స్ కోసం మంచిగా మనం ప్రశాంతంగా సాయంత్రం పూట అలా చెట్లు చూడడానికి వెళ్తే ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదా. ఇప్పుడు నా గార్డెనింగ్లో ఇవి పువ్వులు పూయట్లేదు. ఇది టూ ఇయర్స్ అవుతుంది నేను నాటి. అయితే అసలు ఎందుకు పువ్వులు రావట్లేదు అని అనుకొని వీటిని స్టెమ్స్ కట్ చేసి చూద్దాము, బలమంతా ఆకులకే పోతుంది. ఈ ప ఈ ఇప్పుడు ఏమైనా మొక్కలకు ఫ్లవర్స్ వస్తాయో లేదో చూద్దామనేసి నేను ఇప్పుడు ఆకులు కట్ చేస్తున్నాను. నెక్స్ట్ ఏమైనా ఫ్లో ఫ్లవర్స్ వస్తాయా, అసలు ఇవి ఫ్లవర్సా లేకుంటే ఇండోరు మామూలుగా అలాగే పెట్టుకోవచ్చా అనేది తెలియదు. అసలు ఫ్లవర్ ప్లాంట్ అని కూడా తెలియదు ఇది. అందుకోసమని కట్ చేస్తున్నాను. నీట్గా కట్ చేసి మనం పక్కకు పెట్టుకున్నట్టయితే ఇది లిల్లీ లిల్లీ ఏమో అనుకుంటున్నాను. కింద స్టెమ్స్ అయితే బాగా వచ్చాయండి, చాలా బాగా వచ్చాయి స్టెమ్స్. చూడండి, చిన్న పిలకలు బాగా వచ్చాయి. ఒకటి రెండు మూడు ఏమో వచ్చాయి. ఇది ఎల్లో కలర్ లిల్లీ లిల్లీ అండి. ఇది సీడ్స్తోనే వేసాను. వన్ ఇయర్ అవుతుంది, అదే స్టేజ్లో ఉంది, అదే స్టేజ్లో ఉంది. ఈసారి ఏమన్నా వస్తే రావచ్చు. అంటే చిన్న పాటలో ఉండే అప్పుడు, ఇప్పుడు కొంచెం పెద్ద పాటలో వేసాను. ఇది చాలా బాగుంది వెరైటీగా. ఇది లిల్లీ ప్లూ లిల్లీ ఫ్లవర్స్ అండి. ఇది ఎంత బాగా వచ్చాయో చూడండి. అది బాగా అసలు ఒక్కటి నాటమంటే అల్లికపోతాయి. ఇదేమో pink L white colour white lily అండి. ఇది పింక్ కలర్. ఇది ఇది మొత్తం పింక్ అండి. చాలా బాగా ఫ్లవర్స్ బాగా ఉంటాయి అసలు. పింక్ పింక్ ఆరెంజ్ కలర్లో పింక్లో అలా ఉంటుంది, బాగుంటుంది. నెక్స్ట్ ఇదేమో అది మనకు వైట్ కలర్ రెయిన్ లిల్లీ అండి. ఇది అదేమో పింక్ కలర్ రెయిన్ లిల్లీ, అక్కడ ఎల్లో కలర్, మూడు కలర్స్ ఉన్నాయి నా దగ్గర రెయిన్ లిల్లీలు. మొత్తం పింక్, వైట్, ఎల్లో మూడు ఉన్నాయి. అసలు ఇదైతే తామర పువ్వులు టూ ఇయర్స్ అవుతుంది నాటి, కానీ నాకు ఎలాంటి ఫ్లవరింగ్స్ అనేది లేదు. చెట్టు గ్రోత్ అలాగే ఉంటుంది, అదే విధంగా ఉంటుంది. అసలు గ్రోతింగ్ అనేది లేదు. చూడాలి ఎప్పుడు వస్తుందో, చాలా ఆశతో ఎదురు చూస్తున్నాను. మిగతా అన్నీ చిన్న చిన్న గార్డెనింగ్ అండి. ఇవి చిన్న గార్డెనింగ్ ఇదంతా ఒక్కొక్క ప్లాంట్ ఒక్కో విధంగా చూడండి. ఈ విధంగా నాటేసుకున్నాను నేను. ఎందుకంటే నా టెర్రస్ అనేది, మా టెర్రస్ పైన కొంచెం స్లాబ్ అనేది సరిగ్గా చేయలేదు, అందుకే నీళ్ళు ఇంకిపోతాయి అనేసి తీసేసాను, ఎక్కువ పెట్టలేదు. ఇక్కడ తెల్ల చా వైట్ కలర్ చామంతి, ఎల్లో చామంతి, చామంతులు ఉన్నాయి, నాలుగు రకాలు ఉన్నాయి. మరువ ఉంది, ఇక్కడ రాధా మనోహరం ఉంది, మల్లె ఉంది, ఇక్కడ ఇవన్నీ ఉన్నాయండి, చాలా బాగున్నాయి.
అక్కడ కాకడాలు ఉన్నాయి. ఇంకొకటి స్పెన్స్ ఏదో ఒక మొక్క కలర్ఫుల్గా ఉందనేసి ఆ మొక్క తెచ్చాను. అది కూడా పైకి పాకేసేస్తాను. ఈ విధంగా మొత్తం చేసేసుకొని పువ్వులు తెంపేసుకుంటున్నానండి. ఎందుకంటే సాయంకాలం టైం అయ్యిందంటే పువ్వులు తెంపకపోతే మొత్తం విచ్చుకొని కింద పడిపోతాయి కదా, అందుకోసమని పువ్వులు మొత్తం తెంపేస్తూ ఉన్నాను. Thank you so much అండి. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూసినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much.